ఎవరైతే స్టార్ట్అప్ చేస్తారో, ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మనకు ఫెస్టివల్ ఉన్నాయి. సో అప్పులోపు మీ బిజినెస్ అనేది ఒక ఫుల్గా సెట్ అయిపోతుంది అనమాట. డైరెక్ట్ మీరు హోల్సేల్ వాళ్ళతో కనెక్ట్ కావట్లేదు, డైరెక్ట్ మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్లో వాళ్ళతో మీరు కనెక్ట్ అవుతున్నారు కాబట్టి చాలా తక్కువలో తక్కువలో రేట్లో మీకు ఇక్కడ లభిస్తాయి. అండ్ వెస్ట్రన్ టాప్లో వచ్చేసి మనకు మిడీ కలెక్షన్లో, టీ షర్ట్ టైప్లో ఇలాంటి కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఆల్ వెరైటీ ఉన్నాయి. మనం ఒక సెక్షన్ చూస్తున్నారు కదా, సెక్షన్ వచ్చేసి only top, midi and T shirt టైప్లో ఈ విధంగా మీరు జీన్స్ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క సెట్ వైజ్లో వచ్చేసి మాత్రం సిక్స్ పీస్ సెట్ అండ్ కొన్నిట్లో ఎయిట్ ఉంటాయి, కొన్నిట్లో నైన్ ఉంటాయి, ఇట్లా అన్ని డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయొద్దు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ajit Zone private లిమిటెడ్లో మీ అందరూ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ రోజు కలెక్షన్ అయితే నేను మీకోసం తీసుకొచ్చాను వెస్టర్న్ టాప్లో, ఎందుకంటే ఇప్పుడు summer స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఎవరైతే బిజినెస్ మీరు స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం ఇది కరెక్ట్గా సమయాన సమయం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ ఎవరైతే స్టార్ట్అప్ చేస్తారో, ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మనకు ఫెస్టివల్ ఉన్నాయి. సో అప్పులోపు మీ బిజినెస్ అనేది ఒక ఫుల్గా సెట్ అయిపోతుంది అనమాట. సో అందుకని నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనకు సారీస్ కానివ్వండి మీ దగ్గరకు వచ్చేసి మాత్రం అండ్ వెరైటీ ఒకవేళ మీరు షాప్లో పెట్టుకోవాలనుకుంటే మాత్రం మన దగ్గర ఆల్ వెరైటీ లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ మీకు ఇక్కడ లభిస్తాయి. అది కూడా Ajit Zone ప్రైవేట్ లిమిటెడ్, అది ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో మీకు ఇక్కడ లభిస్తాయి. డైరెక్ట్ మీరు హోల్సేల్ వాళ్ళతో కనెక్ట్ కావట్లేదు, డైరెక్ట్ మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్లో వాళ్ళతో మీరు కనెక్ట్ అవుతున్నారు కాబట్టి చాలా తక్కువలో తక్కువలో రేట్లో మీకు ఇక్కడ లభిస్తాయి. అది కూడా మనకు వచ్చేసి టాప్లో వచ్చేసి కేవలం ఎయిటీ ఫైవ్ రూపాయల నుంచి స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్, మీ అన్నది కరెక్టే, కేవలం ఎనభై ఐదు రూపాయల నుంచి మన దగ్గర టాప్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ వెస్ట్రన్ టాప్లో వచ్చేసి మనకు మిడీ కలెక్షన్లో లేదా టీ షర్ట్ టైప్లో ఇలాంటి కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఆల్ వెరైటీ ఉన్నాయి. మనం ఒక సెక్షన్ చూస్తున్నారు కదా, సెక్షన్ వచ్చేసి only top, midi and T shirt టైప్లో ఈ విధంగా మీరు జీన్స్ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. జీన్స్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ జీన్స్లకు వచ్చేసి కేవలం టూ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోలో నేను కలెక్షన్ వచ్చేసి మనకు మీకు ఓన్లీ వెస్ట్రన్ టాప్లో చూపిస్తాను. ఫస్ట్ ఆర్టికల్ గురించి ఈ విధంగా మీరు మాట్లాడుకుంటే సమ్మర్లో చాలా ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట. అండ్ మీరు వెరైటీస్ చూసుకోవచ్చు. బటన్ అండ్ దాంతోపాటు మీకు పెన్సిల్ ఐటమ్ అన్నమాట. వీ కట్లో మీకు ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఫుల్ స్కెచబుల్ ఉంటుంది క్లాత్ వచ్చేసి మనకు ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట, మీరు చూసుకోవచ్చు. అండ్ రఫ్ అండ్ టఫ్ ఉంటుంది క్లాత్కి అయితే ఎలాంటి డ్యామేజ్ ఉండదు అండ్ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫ్రీ సైజెస్లో ఉంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఫుల్ ప్లెయిన్ టైప్లో ఈ విధంగా కలెక్షన్ ఒకవేళ మనం మాట్లాడుకుంటే వెరైటీ మీరు మాట్లాడుకుంటే మాత్రం వెరైటీ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇంకోటి నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. సో వీడియోలో మీకు అయితే నేను ఒక మూడు నాలుగు శాంపుల్ మాత్రం చూపిస్తాను, ఎందుకంటే ప్రతి ఒక్క శాంపుల్ నేను వీడియోలో చూపించడానికి పాసిబుల్ కాదు కాబట్టి. సో ఈ విధంగా మీకు శాంపుల్ కోసం ఒకటి రెండు మూడు చూపిస్తాను. ఇలాంటి మీకు ఒకవేళ కలెక్షన్ ఒకవేళ కావాలి అని అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీకు బిజినెస్ గురించి ఎలాంటి ఐడియా లేకపోతే ఫుల్ ఒక బిజినెస్ ఎలా స్టార్ట్అప్ చేయాలి, ఎలా రన్నింగ్ చేయాలి అండ్ ఎలా మీకు బిజినెస్ అనేది గ్లో చేయాలి ప్రతి ఒక్కరు నేర్పిస్తుంది ఇక్కడ మీకు. అండ్ దాంతోపాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది కూడా కేవలం మీరు ఇంటికాడ కూర్చొని పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల రూపాయలు మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు అనుకుంటే దాంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, దేంట్లో అయితే మీకు ప్రాపర్టీ ఉంటుందో ఈ విధంగా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. అండ్ క్లాత్ బిజినెస్ ఎలాంటిదంటే కంటిన్యూగా సంవత్సరంలో పన్నెండు నెలలు కంటిన్యూగా రన్నింగ్ అయ్యే ఐటమ్స్ అన్నమాట. సో మీరు సారీస్ కానివ్వండి, లేదా లెగ్గిస్ జగ్గిస్ కానివ్వండి, సో లేదంటే వెరైటీ టాప్ కానివ్వండి, సో ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర అయితే లభిస్తాయి ఫ్రెండ్స్. అండ్ దాంతో ఇంకోటి ఆర్టికల్ కూడా చూడొచ్చు, వెస్ట్రన్ టాప్లో ఈ విధంగా fancy collection and important fabric collection అన్నమాట. వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో. అండ్ ప్రతి ఒక్క సెట్ వైజ్లో వచ్చేసి మాత్రం సిక్స్ పీస్ సెట్ అండ్ కొన్నిట్లో ఎయిట్ ఉంటాయి, కొన్నిట్లో నైన్ ఉంటాయి, ఇట్లా అన్ని డిఫరెంట్ ఉంటాయి. కాబట్టి ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయొద్దు. అండ్ దాంతోపాటు వెరైటీ చూసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం మనకు వచ్చేసి ఎంబ్రాయిడింగ్ డిజైన్తో ఈ విధంగా షర్ట్ టైప్లో ఇచ్చారు వెస్ట్రన్ టాప్లో. అండ్ స్లీవ్ తీసుకోవచ్చు షర్ట్ టైప్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఆఫీస్లో అండ్ ఆఫీస్లో వేసుకుంటారే, సో అలాంటి వెరైటీ కూడా ఉంటాయి. ఇక కలెక్షన్ చూసుకోవచ్చు, మొత్తం డిజిటల్ ప్రింట్లో ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో ఈ విధంగా చూసుకోవచ్చు. లైవ్ కలెక్షన్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మన telugu వాళ్ళ నెంబరే చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు ఇవన్నీ. సో ఇలాంటి ఇంకో మరికొన్ని వీడియోస్ ఒకవేళ మీరు చూడాలి అని అనుకుంటే మాత్రం కేవలం మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చి డైరెక్ట్ లైవ్లో మీరు విజిట్ చేసి డైరెక్ట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదా రావడం చాలా ఇబ్బందిగా ఉంది, చాలా దూరం ఉంది సార్ అంటే రావడానికి మనకి ఇబ్బంది ఉండదంటే మీరు ఇంటికాడ కూర్చొని ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. అండ్ ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మీకు కావాలనుకుంటే మాత్రం కేవలం స్క్రీన్ పైన అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మన telugu వాళ్ళ నెంబరే. అండ్ దాంతోపాటు ఇంకా మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.